Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ పాలపల్ల కోడిదూడలు లాగున్నాయి. ఏం రేటు చూద్దాం. ఏం రేటు ఇవి?
వచ్చే దీన్ని అడిగి రెండు తక్కువ యాభై అడిగి కాదన్నా ఒకటే
ఒకటి ఇరవై. వేసిన పళ్ళు పాలపల్ల కోడిదూడలు. ఇంకా ఎన్ని నెలలు ఉంటాయి ఉంటాయి ఇవి?
దేవుడాప్పుడు దెబ్బ
ఎనిమిది నెలలు. మొత్తం ఎనిమిది నెలలేనా? ఏ ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. వాళ్ళు అడుగుతున్నారా? అడుగుతున్నారా మీరు? అడిగిరా బాబు ఎవరన్నా?
ఆ ఒకదాన్ని అడుగుతున్నారు.
ఈ ఒకదానా? అవతలది ఎంత అడుగుతున్నారు?
రెండు దాకా యాభై ఆరు.
రెండు తక్కువ యాభై అడుగుతున్నారు అవతల దాన్ని, రైట్ సైడ్ దాన్ని. మళ్ళీ వాళ్ళు ఎంత అంటున్నారు?
వాళ్ళే వాళ్ళు రెండు దాకా అంటే నేను అరవై అని నేను నాది
నీదేనా? రెండు తక్కువ యాభై అడిగితే నువ్వు అరవై వేలకు నువ్వు ఇస్తావు అనుకుంటున్నావు. ఏం పేరు నీ పేరు?
కురుమాయ
కుర్మాయనట ఫ్రెండ్స్. రైతా వ్యాపారం?
రైతే రైతే
రైతాట ఫ్రెండ్స్. ఈయననే ఓనర్ దీనిలోది. మరి పని ఏమైనా నేర్పినా?
నా మామూలు నేర్పి
మామూలుగా పని కూడా నేర్పించిండట. ఇప్పుడు రెండింటికి ఏం రేటు? లక్ష లక్ష ఇరవై వేలు అయితే రెండింటికి చెప్తున్నారు.
లక్ష ఇరవై చెప్పిన
అవసరం అయితే సేల్ కాకుంటే మరి మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. నెంబర్ చెప్పు sir.
Number.
Seven zero nine five seven eight double four double two. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.